Hello friends, welcome to Mee Kadhala Samputi. Friends, ఈరోజు బృందావనం నవలలోని 13వ భాగాన్ని చూద్దామండి. నవలలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే తప్పకుండా ఛానల్ పురోగతికి మీరంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆసక్తి ఉన్న మీ స్నేహితులకు, బంధువర్గానికి మన ఛానల్ని షేర్ చేసి ఛానల్ని వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి నా ఛానల్ని నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ఇక నవలలోకి వెళ్ళిపోదామా మరి. చదువుతున్నది శాంతినారాయణ. లాస్ట్ ఎపిసోడ్లో చివరికి వచ్చేటప్పటికి రాధిక తండ్రి ఇల్లు అమ్మటం, అందుకు సంతకాలు పెట్టడానికి విశాల వైజాగ్ నుంచి రావడం, రాధిక హాస్టల్ నుంచి రావడం, డబ్బు లావాదేవీలు అన్నీ అయిపోవడం, డబ్బు చేతికి రావడం జరుగుతుంది. కానీ అంత డబ్బు ఒక్కసారిగా చూసి ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదని అందరూ చాలా భయంగా భావిస్తూ ఉంటారు, భయంగా కూడా ఉంటారనమాట. విశాలతో అంటాడు తన తమ్ముడు మోహన్ రావు, నువ్వు ఈ డబ్బు తీసుకెళ్ళి నీ కొడుకు చేసే బిజినెస్లో పెట్టమని అడుగుతాడు. అప్పుడు విశాల, వద్దులేరా, బిజినెస్ ఎలా ఉంటుందో ఏమిటో, నువ్వు కష్టపడి సంపాదించుకున్నావు, ఈ డబ్బు ఒకవేళ పోయిందనుకో దానికి బాధ్యురాలు నేను అవుతాను, వద్దు అని అంటే చాలాసేపు అక్కతో పోట్లాడి నేను నీ తమ్ముణ్ణి కదా, నీకు ఆ మాత్రం సహాయం చేయలేనా అని ఆ డబ్బుని విశాలకిస్తాడు. ఆ తర్వాత మోహన్ రావు చేసిన పనికి రాధిక ఎంతో సంతోషిస్తుంది. తర్వాత కథలో ఏం జరిగిందో ఈ భాగంలో చూద్దాం. మరుసటి రోజు పొద్దున 8 గంటలకల్లా రాధికను హాస్టల్లో దింపి విశాల, మోహన్ రావు వైజాగ్ బయలుదేరారు. రాధిక తన రూమ్కి వెళుతూనే భాను మంచం మీద కూర్చున్నదల్లా ఒక్క ఉదుటిన లేచింది. ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను, నీకో గుడ్ న్యూస్ అంటూ రాధిక నోట్లో స్వీట్ కొక్కింది. రాధి, నాకు బెంగళూరులో బార్క్లో జూనియర్ సైంటిస్ట్గా జాబ్ వచ్చింది. ఫోన్లో కాకుండా ఈ న్యూస్ పర్సనల్గా చెప్దామని నీకోసం ఎదురు చూస్తున్నాను అంటూ ఆనందంగా రాధికను పట్టుకుని ఊపేస్తూ చెప్పింది భాను. ఉద్వేగంతో ఆమె కళ్ళు నిండాయి. హే, సంతోషంగా అరిచింది రాధిక. ఇక నీ కష్టాలన్నీ తీరిపోయే టైం వచ్చింది, కంట్రోల్ your self అంటూ భానుని దగ్గరికి తీసుకుంది. అనడానికైతే అలా అంది కానీ భాను టీనేజ్లో గడిపిన జీవితం, పొయ్యి దగ్గర ఆమె తల్లి రూపం కళ్ళల్లో మెదులుతూనే రాధిక కూడా కన్నీటిని ఆపుకోలేకపోయింది. ఒక నిమిషం తర్వాత సంభాళించుకుంది భాను. ఉద్వేగాన్ని అదుపు చేసుకుని కళ్ళు తుడుచుకుంది. సీను ఇప్పుడు చిన్ని కస్టడీ కోసం లాయర్ ద్వారా ట్రై చేస్తాట. DNA టెస్ట్కి నోటీసులు కూడా పంపాడు. చిన్నిని అడ్డం పెట్టుకుని నాపై కంట్రోల్ సాధించాలని వాడి ప్రయత్నం అంటూ బరువుగా గాలి పీలుస్తూ చెప్పింది. చిన్ని మీద నిజంగా ప్రేమతోనే చేస్తున్నాడంటావా? మనిషిలో ఏమైనా మార్పు వచ్చిందా? రాధిక సాలోచనగా అడిగింది. నిజంగా మారితే ఈ పాటికి ఏదైనా పని వెతుక్కునే ప్రయత్నం చేసిండేవాడు.
చిన్ని చదువు గురించి ఖర్చుల గురించి పట్టించుకుని ఉండేవాడు. అయినా నేనొక ఆ ఫేజ్ దాటిపోయాను రాధి. ఇప్పుడు నేను అతన్ని భరించలేను. ఏదేమైనా లీగల్గా బ్యాటిల్ చేయక తప్పదు. I am ready to fight. నాకు ధైర్యాన్ని ఇవ్వడానికి సరైన సమయానికి నాకు జాబ్ వచ్చింది, అది చాలు. భాను మనోధైర్యానికి రాధిక మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. జీవితంలో ఏ పాయింట్లో కూడా కుంగిపోకుండా ముందుకు వెళ్ళగలిగితే అదే సగం గెలుపు. కోట్ల డబ్బు, అంతులేని అంతస్తులు కూడా ఇవ్వలేని భరోసా అది. నీకు జాబ్ వచ్చిన సందర్భంగా చిన్న ట్రీట్ ఇవ్వవా అని అడిగింది భానుని మామూలు మూడ్లోకి తేవడానికి. సరే పదా. ఉత్సాహంగా మంచం మీద పడేసిన దుపట్టాన్ని భుజాల చుట్టూ వేసుకుని హ్యాండ్ బ్యాగ్ అందుకుని రెడీ అయింది భాను. వెంటనే రాధిక కూడా చెప్పులు వేసుకుని బయలుదేరింది. యూనివర్సిటీ మెయిన్ గేట్ దాటి రోడ్ క్రాస్ చేస్తే 4 అడుగుల దూరంలోనే ఒక బేకరీ ఉంది. 10 నిమిషాలు పట్టింది అక్కడికి చేరుకోవడానికి. వేడివేడి వెజ్ పఫ్లు, చల్లటి జ్యూస్ తీసుకున్నారు. కార్నర్ టేబుల్ దగ్గర కూర్చున్నారిద్దరు. అప్పుడే రెడ్ కలర్ మినీలో light brown colour hair dye వేసిన పొడవాటి జుట్టును చేత్తో వెనక్కి తోస్తూ ఓ అమ్మాయి లోపలికొచ్చింది. రిసిప్ట్ చూపించి ముందుగా ఆర్డర్ చేసిన కేక్ని పికప్ చేసుకుని వెళ్తుండగా రాధిక ఆమెను చూసింది. భాను, ఆ అమ్మాయి పావని ఫ్రెండ్ లత కదూ అంటూ భాను చేతిని తడుతూ అడిగింది. పెళ్లిలో లత చూపించిన యాటిట్యూడ్ రాధికకు ఇంకా గుర్తుంది. భాను వెనక్కి తిరిగి చూసింది. అవును, ఆ స్టైల్ నడక చూస్తేనే అర్థమవుతుంది అంది నిరసనగా. పెళ్లిలో కాకుండా అంతకుముందే లతని ఎక్కడో చూశానన్న సందేహం రాధికను వదలలేదు. అదే విషయం ఆలోచిస్తూ రెప్ప వేయకుండా లత వెళ్తున్న వైపే చూస్తూ కూర్చుంది. ఆ అమ్మాయి వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళి రోడ్డు పక్కనే ఆపి ఉన్న బ్లూ కలర్ కార్ దగ్గర ఆగింది. ఆమె చేతిలో కేక్ బాక్స్ ఉండడంతో కాబోలు కారులో కూర్చున్న యువకుడు లోపల నుంచి డోర్ తీశాడు. అదంతా రాధికకు గ్లాస్ వాల్లో నుంచి స్పష్టంగా కనిపిస్తుంది. కార్ సీట్లో నుంచి ముందుకు వంగిన అతని మొహాన్ని చూస్తూనే రాధిక కనుబొమలు రెండు ముడిపడ్డాయి. అతను మైథిల్. లత మైథిల్ అంటే ఇద్దరినీ కలిపి ఆలోచిస్తే రాధికకు లతని అంతకుముందు ఎక్కడ చూసిందో మెదడులో మెరుపులా వెలిగింది. స్నేహితురాలు సంధ్యతో పాటు ఐస్ క్రీం పార్లర్కి వెళ్ళినప్పుడు మైథిల్తో గొడవ పడింది. అప్పుడు అతని పక్కనే ఉన్న అమ్మాయి లత. మైథిల్కి అక్కా చెల్లెలు లేరు. ఒకవేళ లత మైథిల్ ప్రజెంట్ గర్ల్ ఫ్రెండా? అనుమానం రాగానే రాధికలో కలవరం మొదలైంది. ఏంటి ట్రీట్ అంటూ నన్ను లాక్కొచ్చి నువ్వు పలక్కుండా కూర్చున్నావు అంటూ భాను రాధిక చేతి మీద తట్టింది. హాస్టల్కి వెళ్ళాక నీకంత వివరంగా చెప్తాను. ముందు మనం పావనితో ఒకసారి మాట్లాడాలి ఆందోళనగా అంది రాధిక. హాస్టల్కి వస్తూనే పావనికి ఫోన్ చేసింది రాధిక. లతకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తెలుసక్క, అతని పేరు మైథిల్ అన్న చెప్పింది.
గుర్తు, కానీ అదేం పెద్ద విషయం కాదుగా, ఎందుకు కంగారు పడుతున్నావు అంది పావని ఆశ్చర్యపోతూ. పావని, నీకు తెలీదు అతను ఎలాంటివాడో. వాడి వల్ల మా కాలేజీలో ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. నన్ను కూడా చాలా ఇబ్బంది పెట్టాడు. మనం ఇలాంటి విషయాలు లతకి ఫోన్లో చెప్పలేం, చెప్పినా నమ్మదు. ఒకసారి అమ్మాయిని కలిసి మాట్లాడాలి. రేపు ఎలాగైనా లతని మా హాస్టల్కి తీసుకురాగలవా అని అడిగింది రాధిక. అలాగే అక్క, ట్రై చేస్తానని చెప్పి ఫోన్ పెట్టేసింది. నువ్వు అనవసరంగా ఏదో ఊహిస్తున్నావేమో రాధి, వాళ్ళిద్దరి మధ్య నిజంగా ఏదైనా ఉందేమో మనకేం తెలుసు అని సందేహంగా అడిగింది భాను. ఏదేమైనా మైథిలితో కలిసి తిరుగుతున్నప్పుడు అతను ఎలాంటివాడో తెలియాల్సిన అవసరం ఉంది, చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఆ తర్వాత ఆమె ఇష్టం. సెల్ ఫోన్ వైపు చూస్తూ నీరసంగా అంది. పొద్దున్నే హాస్టల్ లాబీలో టీవీలో ప్రసారం అవుతున్న భయంకరమైన వార్త చూడగానే రాధిక కొయ్యబారిపోయింది. ముందు రోజు రాత్రి సిటీ చివర్లో ఉన్న ఫామ్ హౌస్ పక్కన చెరువులో ఒక యువతి శవం. వయసు 21 సంవత్సరాలు, పేరు లతారాణి. చివరి వాక్యం వింటూనే రాధిక వెన్నుపూస గడ్డగట్టుకుపోయినట్టయింది. నీటిలో నుంచి శవాన్ని బయటికి తీస్తున్న దృశ్యాలు టీవీలో కనిపిస్తున్నాయి. బురద అంటుకున్న శరీరం, ఎర్రని దుస్తులు, పోలీసులంతా మసకమసకగా కనిపించాయి రాధిక కళ్ళకి. ఫామ్ హౌస్లో జరిగిన పార్టీకి లతారాణి కూడా హాజరైనట్టు వార్తలో చెప్పారు. హత్య, ఆత్మహత్య, ఆమెపై అత్యాచారం జరిగిందా అన్న విషయంపై ఇంకా విచారణ జరపాల్సింది అని చెప్పారు. కానీ ఆమెతో పాటు ఫామ్ హౌస్లో ఎవరెవరు ఉన్నారో అన్న విషయాలు మాత్రం బయటికి రాలేదు. ఆ వార్త చూసి భాను కూడా షాక్ తినింది. వెంటనే పావని దగ్గరికి ఫోన్ చేశారు. ఒకవేళ మనం నిన్న రాత్రి సీరియస్గా రియాక్ట్ అయి ఉంటే లతాకి ఇట్లా జరిగేది కాదేమో కదా అక్క అని వెక్కి వెక్కి ఏడ్చింది. ఎర్రటి డ్రెస్సు, భుజాల దాకా వదిలేసిన పట్టులాంటి జుట్టు, యవ్వనపు గర్వం అన్నీ రాధికకు కళ్ల ముందే నిలిచినట్టున్నాయి. ఒక రాత్రి ముందు సజీవంగా తుళ్ళుతూ కనిపించిన అమ్మాయి నీటిలో నాని ఉబ్బిపోయి వికారంగా నిర్జీవంగా పడింది. ఆమె తల్లిదండ్రుల శోకం కఠినాత్ముల్ని సైతం కరిగించేంత హృదయ విదారకంగా ఉంది. ఒకవేళ ప్రయత్నించి ఉంటే ఆమెను కాపాడగలిగేదాన్నా అన్న ప్రశ్న రాధిక మెదడులో పదే పదే తిరిగింది. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చిందాల్లా సెల్ ఫోన్ తీసి అనంత్ నెంబర్కి డయల్ చేసింది. మీనాక్షి మాటిమాటికి గడియారం చూస్తూ ఒకటే హడావడి పడిపోతుంది. భార్య కంగారు చూసి మోహన్ రావు నవ్వాడు. ఆ వచ్చేది రోజు స్కూల్లో నీతో పాటు పనిచేసే నీ కొలీగ్, నీ ఫ్రెండ్, వాళ్ళ కోసం ఎందుకింత హడావిడి? మీనాక్షి ఫ్లవర్ వేజ్లో సర్దుతున్న పూలను పక్కకు పెట్టి మోహన్ రావు పక్కన వచ్చి కూర్చుంది. మీకు విషయం చెప్పాలండి, ఇప్పుడు వచ్చేది నా ఫ్రెండ్ హేమానే, కానీ వస్తున్న కారణం వేరు. వాళ్ళ అబ్బాయి నందు కాలిఫోర్నియాలో గూగుల్ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. మొన్ననే ఇండియాకు వచ్చాడు. హేమకి మన రాధిక మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. పెళ్లి చూపులని పేరు పెట్టలేదు, కానీ ఒకసారి కలుద్దామంది. ఎలాగూ శని ఆదివారాలు రాధిక వస్తుందిగా, అందుకే నేను సరే అన్నాను అంటూ విషయం వివరంగా చెప్పింది. ముందుగా అమ్మాయికి చెప్తే బాగుండేదేమో మోహన్ రావు సందేహించాడు.
చెప్పానుగా ఇన్ఫార్మల్ మీటింగ్ అని. తీరా చూశాక అమ్మాయి వాళ్ళకి నచ్చలేదంటే ముందుగా చెప్పి దాన్ని బాధ పెట్టడం దేనికి? వాళ్ళ నిర్ణయం చెప్పాక అమ్మాయి అభిప్రాయం అడుగుదాం. మీనాక్షి చెప్పిన లాజిక్ బాగానే ఉందనిపించింది మోహన్ రావుకి. కాబోయే పెళ్లి కొడుకు అని జాగ్రత్తగా మాట్లాడడం కంటే మామూలుగా రాధిక ఎలా ఉంటుందో, ఎలా మాట్లాడుతుందో తెలుసుకోవడం వాళ్ళకి మంచిది అనుకున్నాడు. మీనాక్షి సోఫాలో దిండ్లకి కవర్లు మార్చి కొత్త అపార్ట్మెంట్లో సరికొత్త ఫర్నిచర్ని, ఫ్లవర్ వేజ్లో పూలని, కిటికీ కర్టల్ని ఓసారి కలయజూసి సంతృప్తిగా నిట్టూర్చింది. అనుకున్న టైంకి రాధిక కూడా వచ్చింది. తలారా స్నానం చేసి తెల్లటి లక్నో కుర్తో, పసుపచ్చ పైజామా వేసుకుని నుదుటిన చిన్న స్టిక్కర్ పెట్టుకుంది. ఆరబెట్టుకున్న జుట్టుని వెనక్కు దువ్వి చిన్న క్లిప్పు పెట్టి వదిలేసింది. సోఫాలో కూర్చుని టీవీ చూస్తుండగానే రావాల్సిన అతిథులు వచ్చేశారు. హాయ్ హేమా ఆంటీ అంటూ హుషారుగా సోఫాలో నుంచి లేచి కౌగిలించుకోబోయి వెనకాలే వస్తున్న యువకుడిని చూసి ఆగిపోయింది రాధిక. అతను ఆంటీ వాళ్ళ అబ్బాయి నందు, గుర్తులేడా? మొన్ననే యూఎస్ నుంచి వచ్చాడు. మన ఇంటికి లంచ్కి పిలిచింది నందుని చూడ్డానికే అంటూ మీనాక్షి పరిచయం చేస్తూనే చిన్న హింట్ కూడా ఇచ్చింది. అతను చొరవగా రాధికకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అతని చేతికి ఉన్న యాపిల్ వాచ్ రాధిక దృష్టిని దాటిపోలేదు. మామిడికాయ పులిహోర, గారెలు, సాంబారు, రెండు కూరలతో మంచి విందు ఏర్పాటు చేసింది మీనాక్షి. కతికితే అతకదంటారు కదే అంది హేమ నవ్వుతూ భోజనాల దగ్గర. నా మొహం, అవన్నీ పాతకాలపు ఆచారాలు అంటూ నందుకి కొసరి కొసరి వడ్డిస్తున్న తల్లిని విచిత్రంగా చూసిన రాధిక అప్పటికే ఇది పెళ్లి చూపుల సెట్టింగ్ ఏమో అన్న అనుమానం వచ్చేసింది. కాసేపు కబుర్లు అయ్యాక వెళ్ళొస్తామని లేచారు హేమ, ఆవిడ భర్త నందు. మీనాక్షి, మోహన్ రావు కారు దాకా సాగనంపొచ్చారు. తల్లి తిరిగి వస్తుండగానే, ఇది పెళ్లి చూపుల ఏర్పాటే కాదు, నాతో ముందే ఎందుకు చెప్పలేదు మీరు? కోపంగా అడిగింది రాధిక. వాళ్ళ నిన్ను చూసి ఏమంటారో ముందుగా చెప్పడం దేనికని ఆలోచించానని చెప్పింది మీనాక్షి. అంటే వాళ్ళ అభిప్రాయం నా ఇష్టం కన్నా ఎక్కువగానే నీ ఉద్దేశం అంది విసుగ్గా రాధిక. అలా నేనెక్కడన్నాను? నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేయాలని నాకు ఏ కోసానా లేదు. కానీ రాధి, ఒక్క విషయం గుర్తుంచుకో. నువ్వు సాఫ్ట్వేర్ ఎంప్లాయీవి, డాక్టర్వి కాదు. నీ రీసెర్చ్ పూర్తవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా తెలియదు. ఏ మంచి సంబంధమైనా నీకు కుదిరితే అది తప్పకుండా నీ అదృష్టమే అని చెప్పాలి అని నిక్కచ్చిగా చెప్పింది మీనాక్షి. అమ్మ ఆపు, డాక్టరో ఇంజనీరో కాకపోతే మనిషే కాదన్నట్టు మాట్లాడకు. ఎలాంటి భర్త కావాలో నాకు ఒక క్లారిటీ ఉంది. నేను ఇష్టపడ్డ వ్యక్తినే పెళ్లి చేసుకుంటానని చెప్పేటప్పుడు రాధిక పెదవులు ఉక్రోషంతో కంపించాయి. అవును, ఒకసారి ఎవరినో ఇష్టపడి చేశావుగా నిర్వాకం అంటూ మీనాక్షి గొంతు హెచ్చించడం చూసి మోహన్ రావు మధ్యలోనే కల్పించుకున్నాడు. నువ్వు కాసేపు ఊరుకుంటావా అంటూ భార్యను మందలించాడు. లేకపోతే ఏమిటండి, దానికి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని నేను ఆలోచిస్తుంటే అది ఎంత పెడసరంగా మాట్లాడుతుందో చూసారా అంటున్న మీనాక్షి కళ్ళు తడి అయ్యాయి. రాధిక మౌనంగా తన గదిలోకి వెళ్ళి బెడ్ పక్కనున్న సోఫాలో కూలబడింది.
ఒకసారి చేశావుగా నిర్వాకం. తల్లి మాటలే చెవుల్లో తిరుగుతూ ఉన్నాయి. జీవితంలో ఒక పొరపాటు జరిగింది, అక్కడితో జీవితం ఆగిపోదు, ముందుకు వెళ్ళాలి. ఇంకొన్ని విషయాలు నేర్చుకున్నాను. నా జీవితాన్ని నేను ఎక్స్పీరియన్స్ చేసి తెలుసుకున్నాను. ముందుకు పోయే వాళ్లను నువ్వి తప్పు చేశావు అని పదే పదే గుర్తు చేసి ఎత్తి పొడిచే సమ్మెట దెబ్బలు కొడతారెందుకు? వారి ఆత్మవిశ్వాసాన్ని తగ్గించి వెనక్కి లాగాలని ఎందుకు చూస్తారు? రాధిక తల్లి మాటలకు బాధపడుతూ కూర్చుంది. భార్యకు సర్ది చెప్పి ఎప్పట్లాగే కూతుర్ని ఓదార్చడానికి వచ్చాడు మోహన్ రావు. మీ అమ్మ సంగతి నీకు తెలిసిందేగా అమ్మా, కోపం వస్తే ఒళ్ళు తెలియదు. కాకపోతే ఇందులో నా తప్పు కూడా ఉంది. వాళ్ళు పెళ్లి చూపులకనే వచ్చారని నాకు తెలుసు. ముందుగా నీకు చెప్పకుండా ఉంటే నీ పద్ధతి, మాట తీరు సహజంగా ఎలా ఉంటాయో చూసి తెలుసుకుంటారని చెప్పలేదు. ఒకవేళ వాళ్ళకి నువ్వు నచ్చలేదంటే నీ మనసు కష్టపడకూడదు అనే ఉద్దేశంతోనే మీ అమ్మ కూడా అలా చేసింది అంటూ రాధిక చేతిని తన చేతిలోకి తీసుకుని చెప్పాడు మెల్లగా. ఈ మాటే అమ్మ నాతో అని ఉంటే సరిపోయేదిగా. వాళ్ళు నన్ను ఇష్టపడడమే నా అదృష్టం అంటుంది. అలాంటి భర్త అయితే నాకు అక్కర్లేదు. అంతేకాదు, నేనేదో తప్పు చేశానన్నట్టు అలా ఎత్తి పొడవటం నాకు బాధగా ఉంది. మాటలు పూర్తి కాకముందే గొంతు దుఃఖంతో కూడిపోయింది. అప్పటిదాకా మెత్తగా నచ్చజెప్తున్నట్టున్న మోహన్ రావు గొంతు గంభీరంగా అయిపోయింది. మీ అమ్మకి ఇదే విషయం అర్థమయ్యేటట్టు చెప్పాను రాధి, కానీ నువ్వు ఒకటి తెలుసుకోవాలి. ఇవాళ మీ అమ్మ ఈ మాట అంది, రేపు ఇంకెవరో అంటారు. 10 మంది కలిసి ఒకేసారి అరచి చెడ్డ పేరు తేవడానికి, నిన్ను దెబ్బతీయడానికి అభాండాలు వేస్తారు. తట్టుకుని ముందుకు పోగల ధైర్యం నీకుండాలి. ఇంకోసారి ఈ విషయం గురించి నువ్వు మళ్ళీ బాధపడకూడదు. వీలైతే ఆ విషయం నువ్వే మాట్లాడి నువ్వెంత గట్టిగా తయారవ్వాలి అన్నది ఆమెడికి అర్థమయ్యేలా చెప్పు. గుమ్మంలో అడుగుల చప్పుడు వినిపించడంతో ఇద్దరు తలలు తిప్పి చూశారు. తలుపు దగ్గర చేతిలో సెల్ ఫోన్తో మీనాక్షి నిలబడి ఉంది. ఆమె మొహంలో కొద్దిసేపటి క్రిందట ఉన్న కోపం కానీ బాధ కానీ మచ్చ కూడా లేదు. హేమ ఫోన్ చేసిందండి, నందుకి మన రాధిక నచ్చిందట. వాళ్ళు ఇంకా ఇంటికి కూడా చేరలేదు. వెంటనే ఫోన్ చేసి చెప్పమని నందు తొందర పెడితే ఫోన్ చేశానని చెప్పింది అంటున్న మీనాక్షి మొహంలో సంతోషం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. అయితే ఇప్పుడు రాధిక ఆలోచించి చెప్పడమే మిగిలి ఉందన్నమాట అన్నాడు మోహన్ రావు సాలోచనగా కూతురి వంక చూస్తూ. రాధిక మనసులో క్షణకాలం పాటు అనంతరూపం మెదిలింది. నాకు కొంచెం టైం కావాలి తల్లి వైపు చూస్తూ అంది. నీ ఇష్టం, తొందర ఏమీ లేదు, బాగా ఆలోచించుకుని చెప్పు. నందుని కలవాలన్నా సరే నాకే అభ్యంతరం లేదన్నట్టు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నీ రీసెర్చ్ అమెరికాలో చేయడానికి కూడా అభ్యంతరం లేదని చెప్పన్నట్ట. వీలైన పాజిటివ్ పాయింట్లన్నీ నవ్వుతూ చెప్పింది మీనాక్షి. ఆలోచించడం అంటే ఎస్ లేదా నో ఏదైనా కావచ్చు, కానీ తల్లి మొహంలో అటువంటి అనుమానపు ఛాయలేవీ కనిపించలేదు రాధికకు.
ఆమె ఖచ్చితంగా ఆశిస్తున్న సమాధానం ఏమిటో రాధికకు అర్థమైపోయింది. ఇంకా ఆ చర్చని పొడిగించడం ఇష్టం లేక ఊరుకుండిపోయింది. రాధిక, నీకు విజిటర్ అంటూ మెట్ల కింద నుంచి రూమ్లో నుంచి కేక వినిపించింది. అప్పుడే అనంత్ మిస్డ్ కాల్ చూసి దుప్పట్టా వేసుకుని ఇంకోసారి జుట్టు సవరించుకుని చిన్నగా మేడ దిగొచ్చింది రాధిక. లాబీలో కుర్చీలో కూర్చుని మేడ మెట్ల వైపు అసహనంగా చూస్తున్న అనంత్ని చూసి నవ్వొచ్చింది ఆమెకి. ఏంటలా నవ్వుతున్నావు? ఆమె వస్తుందనగానే లేచి నిలబడుతూ అడిగాడు. ఈరోజు నా జీవితంలో వస్తుందని కలలో కూడా అనుకోలేదంది మళ్ళీ నవ్వుతూ. అదేంటో విసిగించక చెప్పు త్వరగా, ఆమెతో పాటు హాస్టల్ బయటికి నడుస్తూ అడిగాడు. ఖాళీగా ఉండే నా కోసం క్షణం తీరిక లేకుండా బిజీగా ఉండే నువ్వు ఎదురు చూస్తూ కూర్చోవడం విచిత్రంగా లేదు? నిజంగానే నాకు అసలు తీరిక లేదు రాది. కానీ ప్రపంచం ఇంకా నువ్వు అనుకున్నట్టు మారిపోలేదు. పోలీస్ స్టేషన్లకి కోర్టులకి ఒకదానివే తిరగాలి కదా, రోజులు ఇంకా రాలేదు. నువ్వు ఒక్కదానివే హ్యాండిల్ చేయలేవేమోనని వీలు చూసుకుని వచ్చాను.
I know, thank you very much మృదువైన స్వరంతో అంది. ఎనీథింగ్ ఫర్ you అతను అన్నాడు. ఇంతలో వారిద్దరి వెనుక ఒక silver colour Skoda car horn కొట్టడంతో ఇద్దరు పక్కకి చెట్టు కిందకి నడిచారు. అనంత్, ఒక విషయం చెప్పాలి నీకు, సందేహిస్తున్నట్లు చేతులు నులుముకుంటూ అంది రాధిక. చెప్పు, ఏమిటి? లతా కేసు విషయంగా మనం పోలీస్ స్టేషన్కి వెళ్తున్నట్టు అమ్మకు తెలియదు, నేను చెప్పలేదు. ఓహో, రాధిక మార్క్ ఫిట్టింగ్ అన్నమాట అన్నాడు అతను వేళాకోళంగా. నీకు తెలియదు అనంత్, అమ్మ అర్థం చేసుకోదు. లత చనిపోయే ముందు రోజు సాయంత్రం నేను ఆమెను మైథిలితో చూశాను. ఇందులో అతను నేరస్తుడో కాదో కూడా నాకు తెలియదు. కానీ పోలీసులు అనుమానించదగ్గ పాయింట్ ఏది వదలకూడదని నా అభిప్రాయం. అందుకే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. లత చనిపోయిన న్యూస్ చూడగానే నాకు చాలా భయం వేసింది. నా అదృష్టం బాగుండకపోతే నేను ఆ ప్లేస్లో ఉండేదాన్ని కదా అనిపించింది. ఏడుస్తున్న ఆ అమ్మాయి అమ్మా నాన్న ప్లేస్లో నాకు నా పేరెంట్స్ కనిపించారు. నేను దాదాపు ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళొచ్చాను. ఆ భయం, బాధ స్వయంగా అనుభవించి కూడా నేను ఊరికే ఎలా కూర్చోగలను చెప్పు అని చెప్తున్నప్పుడు ఆవేదనతో రాధిక గొంతు వణికింది. బాధని దాచుకోవాలని ఎంత ప్రయత్నించినా ఆమె కళ్ళల్లోని నీటి తెరలు ఆమెను పట్టించాయి. రాధి, నువ్వు ఇలా బాధపడుతుంటే చూడలేను. ధైర్యంగా ఉండు. మొదటిసారి వాళ్ళని వార్నింగ్తో వదిలిపెట్టడమే మనం చేసిన తప్పు. అసలు నీకు ఇవన్నీ జ్ఞాపకం లేకుండా పోతే బాగుంటుందనిపిస్తుంది నాకు అంటూ రాధిక భుజం మీద చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. అతని మాటల్లో ఆప్యాయత, అతని స్పర్శలో భరోసాతో రాధిక మనసు తేలికబడింది. పద వెళ్దాం, ఇప్పటికే ఆలస్యమైంది అన్నాడు అతను కార్ పార్కింగ్ వైపు నడుస్తూ. రాధిక కూడా అతనితో పాటే కదిలింది. కాసేపటి క్రితం ఇద్దరినీ దాటుకుని వెళ్ళిన సిల్వర్ కలర్ స్కోడా కారు సన్నిహితంగా నడుస్తున్న వారిద్దరి పక్క నుంచి టర్న్ తీసుకుని వెళ్ళింది.
అనంత్కి తెలిసిన పోలీస్ ఆఫీసర్ని కలిసి మాట్లాడి బయటకు వచ్చేసరికి మధ్యాహ్నం 2 గంటలు దాటింది. హోటల్లో లంచ్ చేశాక రాధికను నేరుగా హాస్టల్ దగ్గర డ్రాప్ చేశాడు. Thank you Anant, మనసులోని కృతజ్ఞత అంతా ఒక్క పదంలో వంపినట్టుగా చెప్పింది. ఇక నేను వెళ్ళాలి, 5:30కి ఫ్లైట్, బాయ్ అంటూ అటునుంచి అటే ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. అతని కారు వెళ్ళిన వైపే 2 నిమిషాలు చూస్తూ నిలిచింది రాధిక. ఎప్పుడు అనంత్ని కలిసినా ఎంతో ఉత్సాహంగా సంతోషంగా ఉంటుంది. కానీ ఈసారి కలిసిన సందర్భమే వేరు అనుకుంటూ హాస్టల్ బిల్డింగ్ వైపు కదిలింది. 10 రోజుల తర్వాత భాను హాస్టల్ ఖాళీ చేసి బెంగళూరుకి బయలుదేరింది. జూనియర్ సైంటిస్ట్ అన్న ట్యాగ్ ఉద్యోగంతో వచ్చిన కొత్త ధీమాతో జీవితంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా టచ్లో ఉంటావు కదూ, బరువెక్కిన హృదయంతో వీడ్కోలు పలికింది. కొత్త అడ్మిషన్ అయ్యే వరకు రూమ్లో రాధిక ఒక్కతే. బెడ్ లేని ఇనుప మంచం, పుస్తకాలు లేని అలమర, రూమ్లో సగం ఖాళీగా బోసిగా ఉంది. మెస్లో రాత్రి భోజనం ముగించుకుని వచ్చి కుర్చీలో కూర్చుంది. చిక్కటి చీకటితో పాటు వణికించే చలి. షాల్ కాళ్ల మీద కప్పుకుని పుస్తకం చేతిలోకి తీసుకుంది. 4 పేజీలు చదవగానే మీనాక్షి దగ్గర నుంచి ఫోన్. పెళ్లి గురించి ఏం ఆలోచించావంటూ. అమ్మా, ఆంధ్ర యూనివర్సిటీలో రీసెర్చ్ స్టూడెంట్స్కి ఒక సెమినార్ ఉంది, దానికోసం ప్రిపేర్ అవుతున్నాను, ప్లీజ్ నా ఫోకస్ చెడగొట్ట. సెమినార్ అటెండ్ అయిన తర్వాత వచ్చాక ఏ విషయం చెప్తానని చెప్పి ఫోన్ కట్ చేసింది. పుస్తకం పేజీ తిప్పిందో లేదో మళ్ళీ ఫోన్. ఖచ్చితంగా మీనాక్షి చేసుంటుందని రాధిక ఫోన్ వంక కూడా చూడలేదు. పడుకోబోయే ముందు అలారం పెట్టడం కోసం సెల్ చేతిలోకి తీసుకుంది. వరుసగా 2 మిస్డ్ కాల్స్, 2 వాట్సాప్ మెసేజ్లు. అది రాజేష్ దగ్గర నుంచి. ఢిల్లీ వెళ్ళిన దగ్గర నుంచి ఫేస్బుక్లో ఒకరి పోస్టులకు మరొకరు లైకులు కొట్టడం తప్పిస్తే ఫోన్లలో మాట్లాడుకుంది తక్కువే. ఏమిటో విశేషం అనుకుంటూ మెసేజ్ ఓపెన్ చేసింది. I got a job అని ఉంది. దానిలో కిందనే ఒక అమ్మాయి ఫోటో. చెవులకు కాస్త కింద వరకు మాత్రమే ఉన్న పొట్టి జుట్టు, తెల్లని పలువరుస తెలిసినట్టు చక్కటి నవ్వు, ఒంటికి అతుక్కుపోయిన మోడర్న్ దుస్తులతో చూడ్డానికి చక్కగానే ఉంది. సహజమైన అందం కంటే దాన్ని మెరుగులు దిద్దడం వల్లనే ఎక్కువ ఆకర్షణీయంగా కనిపిస్తుంది. వెంటనే రాజేష్కి కాల్ చేసింది. కంగ్రాచులేషన్స్, క్యాంపస్లో జాబ్ కొట్టేశావన్నమాట అంటూ నవ్వుతూ విష్ చేసింది. Thank you. ఆ చెప్పటంలో సంతోషం కంటే సాధించానన్న ధీమానే ఎక్కువ కనిపిస్తుంది. నువ్వేమీ అనుకోకుంటే నీ శాలరీ ప్యాకేజ్ చెప్పుకోవచ్చా అంది. 40 lakhs per annum గర్వంగా చెప్పాడు. What? Radhika అవాక్కైంది. Amazing Rajesh, I can't believe it అరిచింది ఎగ్జైట్మెంట్తో. రాజేష్ నవ్వాడు. నమ్మాల్సిందే, this is IIM, Indian Institute of Management అని ఒక్క క్షణం ఆగి, రాధి నీ నుంచి ఒక హెల్ప్ కావాలంటూ నసిగాడు. హ్యాపీగా అడిగేశాయి. ఇప్పుడు నువ్వు నెలకి 3 లక్షల పైగా సంపాదించబోతున్నావు. నా హెల్ప్కి ఖచ్చితంగా 4 ఇంతలు ఎక్కువే చెల్లిస్తావులే అంది అల్లరిగా. నీకు ఫోటో పంపించాను చూసావా? ఆ అమ్మాయి పేరు పూనం, నీ గర్ల్ ఫ్రెండ్ రాధిక పూరించింది. అదే రాధి, ఇప్పుడు జాబ్ వచ్చిందన్న హ్యాపీ మూడ్లో ఉన్నారు ఇంట్లో. హఠాత్తుగా ఇప్పుడు ప్రేమ విషయం చెప్పాలంటే ఏదోలా ఉంది. అమ్మకి నువ్వంటే చాలా ఇష్టం. ఎంతైనా ఆడపిల్లవి కదా, నెమ్మదిగా చెప్పడం నీకు తెలిసినట్టు నాకు తెలియదు. నువ్వే ఈ విషయం మా ఇంట్లో చెప్పాలి. రాధిక ఒక నిమిషం ఆలోచించింది. కానీ రాజేష్, అనంత్ పెళ్ళి బ్రేకప్ అయింది. పెళ్లి వయసు దాటిపోతున్నా బిజినెస్ అంటూ అనంత్ ఇల్లు పట్టుకుని తిరుగుతున్నాడు. పైకి చెప్పడం లేదు కానీ అత్తయ్య బాగా దిగులు పడుతూ ఉంది. ఇప్పుడు నువ్వు సడన్గా మన ప్రాంతం భాష కాని అమ్మాయిని ప్రేమిస్తున్నావని చెప్తే వెంటనే అంగీకరించలేరేమో. అయినా అత్తయ్య ఇంటి విషయాల్లో చాలా గుట్టుగా గంభీరంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఎంతో అవసరమైతే తప్ప మా నాన్నతో కూడా చర్చించదు. ఈ విషయం నీకు తెలుసు. ఇప్పుడు నీ తరపున నేను మాట్లాడితే ఖచ్చితంగా అత్తయ్య ఫీల్ అవుతుంది. ఈ చర్చ మీ నలుగురి మధ్యలోనే జరిగితే బాగుంటుందనిపిస్తుంది. సరే, నేనే ఏదో ఒకటి ఆలోచిస్తానని చెప్పి ఫోన్ కట్ చేశాడు రాజేష్. అమ్మా, వైజాగ్ స్టేషన్ వచ్చేసింది, నేను ట్రైన్ దిగాలి. ఏయూలో సెమినార్స్ అయిపోయాక చెప్తానన్నానుగా అంటూ తల్లితో ఫోన్లో విసుగ్గా చెప్పింది రాధిక. అదేదో నానబెట్టకుండా ఎండబెట్టకుండా త్వరగా తేల్చి చెప్పు అంటూ రుసరుసలాడుతూ ఫోన్ పెట్టేసింది మీనాక్షి. రాధిక బ్యాగ్ అందుకుని రైలు దిగిలింది. అలవాటు ప్రకారం ప్లాట్ఫారం దాటి ఆటో స్టాండ్ ఉన్న వైపు కదిలింది. భుజాన ఉన్న బ్యాగ్ బరువుగా ఉండడంతో బ్యాగ్ని కిందకి జార్చి తల పక్కకి తిప్పేంతలో వెనక నుంచి భుజం మీద ఎవరో చేయి వేశారు. పోకిరి వెధవలు మరీ శృతిమించుతున్నారు అనుకుంటూ కోపంగా చేయి ఎత్తి కొట్టడానికి వెనక్కి తిరుగుతుండగా నవ్వుతూ నిలబడ్డ అనంత్ కనిపించాడు. అప్రయత్నంగానే రాధిక కళ్ళు తళుక్కుమన్నాయి. నువ్వెలా వచ్చావు అనే మాట పూర్తి చేసే లోపలే వెనకాల నుంచి ఆటో కోసం ఒకతను పరిగెడుతూ రాధిక కాలికి తగలడం, రాధిక ముందుకు తూలిపడిపోవడం రెప్పపాట్లో జరిగిపోయాయి. అనంత్ చప్పున ఒక అడుగు ముందుకు వేసి ఆమె రెండు భుజాలను పట్టుకునే ప్రయత్నం చేశాడు. అతను ఆమె పట్టుకునే లోపే పూర్తిగా అతని మీద వాలిపోయింది. పువ్వులాంటి ఆమె శరీరం అతని దృఢమైన చేతుల్లో ఒదిగిపోయింది. ఆమె చెవులకున్న జూకాలు అతని చెంపలకి గుచ్చుకున్నాయి. ఆ క్షణం చుట్టూ ఉన్న జనాలు, పరిసరాలు అన్నీ మాయమైపోయినట్టు అనిపించింది రాధికకి. అతి కొద్ది క్షణాలైనా అతని స్పర్శలోని అనుభూతి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసింది. వెంటనే నిలదొక్కునే ప్రయత్నం చేస్తూ అతని నుంచి దూరంగా జరిగింది. Are you okay అంటూ వంగి బ్యాగ్ అందుకుంటూ అడిగాడు. ఇంత ఆత్మీయంగా స్వాగతం పలికాక సంతోషంగా మరేమిటి అని మనసులో అనుకుని చిలిపిగా నవ్వుకుంది. ఇంతకీ నేను వస్తున్నట్టు ఎలా తెలిసింది? అత్తయ్య నువ్వు బెంగళూరు వెళ్తున్నావని చెప్పిందే అని అనంత్తో పాటు కార్ సీట్లో కూర్చుంటూ అడిగింది. ముఖ్యమైన పనే ఉంది, కానీ కలవాల్సిన అతనికి ఫ్లూ జ్వరం. ఎలాగూ నువ్వు రాజేష్ కూడా వస్తున్నారు, స్కూల్ని చూసుకోవచ్చని ఆగిపోయాను.
చెప్పాడు అనంత్. రాజేష్ వస్తున్నాడనగానే రాధిక కనుబొమలు ముడిపడ్డాయి. ఏంటి గలగలా మాట్లాడేదాన్ని పరధ్యానంగా ఉన్నావు అంటూ రోడ్డు వైపు చూస్తూ ఆలోచిస్తున్న రాధికను చూసి అన్నాడు. ఏమీ లేదంటూ తడబడింది రాధిక. తెలియకుండానే ఆమె కళ్ళు అతని వైపు తిరిగాయి. ఒత్తిడి వల్ల కొద్దిగా సన్నబడ్డట్టు కనిపించాడు. మొహంలో కాంతి తగ్గినా ఎప్పట్లా ఆరోగ్యంగా దృఢంగానే ఉన్నాడు. నేనేమన్నా కొత్తగా కనిపిస్తున్నానా? స్కాన్ చేస్తున్నావు అంటూ రోడ్డు మీద దృష్టి నిలుపుతూనే రాధికను అడిగాడు నవ్వుతూ. పట్టుబడ్డ దొంగలా అయింది ఆమె పరిస్థితి. అస్సలు మారలేదు, తల అడ్డంగా తిప్పుతూ అంది. రాధిక వచ్చిన అరగంటకి రాజేష్ ఎయిర్పోర్ట్కి వచ్చి అనంత్కి ఫోన్ చేశాడు. తనతో పాటు ఇంకో స్నేహితురాలు కూడా వస్తుందని చెప్పడానికి. అనంత్ ద్వారా ఈ విషయం విశాలకి సుధాకర్కి చేరిపోయింది. కొడుకు వస్తున్నాడన్న సంతోషంతో పాటు రాబోయే స్నేహితురాలు ఎవరై ఉంటుందా అన్న అనుమానపు వీచికలు వారి మొహాలపై కదలడం రాధిక దృష్టిని దాటిపోలేదు. అబ్బాయి స్నేహితురాలు కూడా వస్తుందట గౌరీ, ఆమె కోసం కింద గది సర్దించుంచు అంటూ గౌరీ పురమాయించి సోఫాలో కూర్చుంది విశాల. 2 నిమిషాల్లో పోర్టికోలోకి కారు చాగింది. అందులో నుంచి పూనంతో పాటు రాజేష్ దిగాడు. పూనం ఒంటికి అతికించి కట్టుకున్న పింక్ కలర్ స్లీవ్లెస్ చుడిదార్ వేసుకునుంది. చెంపలకి లేత గులాబీ రంగు పోగులను, పెదవులకు వేసుకున్న డార్క్ కలర్ లిప్స్టిక్ చూస్తుంటే అందానికి మెరుగులు దిద్దడంలో హైదరాబాద్కి ఢిల్లీకి చాలా తేడా ఉన్నట్టు తెలుస్తుంది. విశాల, సుధాకర్లతో పాటు అనంత్, రాధిక కూడా పోర్టులోకి వచ్చారు. పూనం నేరుగా వారి దగ్గరికి వచ్చి సుతారంగా చున్నీని తల మీద సవరించుకుంది. నమస్తే ఆంటీజీ, నమస్తే అంకుల్జీ అంటూ విశాల, సుధాకర్ల పాదాలను తాకింది. ఈ అమ్మాయి నా క్లాస్మేట్ అమ్మా, పూనం బెనర్జీ. తనకి కూడా క్యాంపస్ సెలక్షన్స్లో రిలయన్స్లో జాబ్ వచ్చిందంటూ పరిచయం చేశాడు రాజేష్. అక్కడే నిల్చునున్న రాధికను చూసి నువ్వు ఇక్కడే ఉన్నావన్నమాట అని నవ్వుతూ పూనం వంక కళ్ళు తిప్పి ఎలా ఉంది అని కనుబొమ్మలు ఎగరేశాడు. అందగత్తే అని అర్థం వచ్చేలా రాధిక తల ఊపి నవ్వింది. పూనం ఇంట్లోకి అడుగుపెట్టిన కొద్దిసేపట్లోనే అందరిలో చాలా బాగా కలిసిపోయింది. నేరుగా సుధాకర్ గదిలోకి వెళ్ళి హిందూ పేపర్ తీసుకుని చదివి దానిలో రాసిన ఆర్టికల్స్ మీద ఆయనతో చర్చ మొదలుపెట్టింది. సుధాకర్ కూడా పూనం గురించి, ఆమె తల్లిదండ్రుల గురించి, వారి వ్యాపారాల గురించి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. అది చూసి రాధిక చాలా ఆశ్చర్యపోయింది. సుధాకర్ ఎప్పుడూ ఆమెతో చనువుగా మాట్లాడు. అయినా ఆయన గదిలోకి రాధిక వెళ్ళకపోవడానికి కారణం ఆయన అంటి ముట్టినట్టుగా ఉంటారు. అలాంటిది పూనంతో ఆయన అంత ఆసక్తిగా మాట్లాడటానికి కారణం ఆమె సంపాదనా పరురాలు కావడమేమో, వారి కుటుంబం ఆర్థికంగా ఉన్నతమైందని భావించడం వలన అనుకోగానే రాధికకు బాధేసింది. పూనంని చూస్తే నిర్భయంగా ఉండడం అనుకున్నది చేయడం ఆమె మనస్తత్వంలా ఉందని గ్రహించింది రాధిక. అవి ఆమెకి ఎంతో నచ్చాయి కూడా. ఫ్రెండ్స్, విన్నారు కదా నవలలోని ఈ భాగాన్ని. ఈ నవల మిమ్మల్ని అందరినీ అలరిస్తుందని మీ కామెంట్స్ ద్వారా నాకు తెలుపుతున్నందుకు కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. రోజు కూడా ఎపిసోడ్ పెట్టమని ఒక మేడం నన్ను కామెంట్ ద్వారా అడిగారు.
ఎంత ఇంట్రెస్ట్గా కలిగి ఆమెకి ఈ నవల ఇంట్రెస్టింగ్ అనిపించింది కాబట్టే తప్పకుండా రోజు ఎపిసోడ్ పెట్టమని ఆవిడ నన్ను అడగడం జరిగింది. అడిగిన వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు అడిగినట్లే రోజు ఎపిసోడ్ అందించడానికి నా ప్రయత్నం చేస్తాను. మరిన్ని మంచి నవలలు వినాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kadhala Samputi channel. మరో భాగంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.